హాయ్ అండి, అందరికీ నమస్తే. నిన్న allu arjun గారు చంచల్గూడ జైలుకి వెళ్ళిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఆయన ఈరోజు బెయిల్ మీద రిలీజ్ అయ్యారు. ఆయన రిలీజ్ అయిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ తన కోసం ఎదురు చూస్తున్న అభిమానులు, అక్కడ వచ్చిన ప్రేక్షకులకు కానీ ఆయన అభినందనలు తెలిపారు. అయితే ఇలా జరగడం చాలా దురదృష్టకరమని, ఇది అనుకోకుండా జరిగిన సంఘటనని, గత 20 ఏళ్లుగా ఆయన సినిమాలు కానీ వాళ్ళ అంకుల్ సినిమాలని, తోటి హీరోల సినిమాలకు కానీ నేను ఇలాగే వస్తూ ఉంటానని, కనీసం ఒక 30 సార్లు వచ్చుంటానని, ఏ రోజు కూడా ఇలాంటి సంఘటన జరగలేదని, ఇలా జరగడం తనకు చాలా బాధగా ఉందని ఆయన చెప్పుకొచ్చారు. ఇలా చెప్పుకొచ్చిన తర్వాత ఆ కుటుంబానికి అన్ని రకాలుగా అండదండలుగా ఉంటానని, తను చేయగలిగినంత వరకు తను సహాయం చేస్తానని ఆయన చెప్పుకొచ్చారు. ఎందుకంటే ఇప్పుడు ఆ రోజు allu arjun గారు అలా వెళ్ళటం వల్ల అక్కడ జనం క్రౌడ్ ఎక్కువగా పెరిగి ఆ రోజు ఆమె చనిపోవడానికి కారణమైంది. ఆ కుటుంబానికి ఎవరు ఎన్ని డబ్బులు ఇచ్చినా కానీ అది తీర్చలేని లోటే. అయితే దీనికి allu arjun గారు కూడా చాలా బాగా బాధపడ్డారు. అయితే ఆయన చెప్పుకొచ్చింది అదే, ఆ కుటుంబానికి అన్ని రకాలుగా ఆదుకుంటాం, అన్ని రకాలుగా తను చేయగలిగినంత వరకు సహాయం చేస్తానని ఆయన చెప్పుకొచ్చారు. తర్వాత కేసు గురించి వివరాలు అడిగితే చట్టం తన పని తాను చేసుకెళ్తుందని, దాని గురించి ప్రస్తుతానికి కోర్టు కేసులో ఉంది కాబట్టి నేనేం మాట్లాడకూడదని చెప్పుకొచ్చారు. తర్వాత ఆయన గీతా ఆర్ట్స్ కార్యాలయానికి వెళ్ళి అక్కడి నుంచి జూబ్లీ హిల్స్లో తన నివాసానికి వెళ్ళారు. అక్కడ వాళ్ళ family ని కలుసుకున్నారు, వాళ్ళతో మాట్లాడారు. ఇక దీని గురించి కొంచెం చర్చించుకున్నారు. ఏదైనా కానీ allu arjun గారు వంటి celebrity ఇలాంటి కేసులు ఎదుర్కోవటం కొంచెం వాళ్ళ అభిమానులకి ఇబ్బందిగానే ఉండొచ్చు. కానీ అక్కడ ఒక family డిస్టర్బ్ అయింది. దానికి వీళ్ళు ఎంతో కొంత ఆమెను తీసుకురాలేకపోయినా కానీ వాళ్ళ family ని వీళ్ళు ఆదుకోవాలి. అలా ఆదుకుని ఆ family కి అండగా ఉంటే ఆ family ఎంతో కొంత నిలదొక్కుకోగలుగుతుంది. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.